హరి ఓం. శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఈ యొక్క కార్తీక మాసములో చేయవలసినటువంటి అనేక విధి విధానములను వశిష్ఠుల వారు జనకునికి ఉపదేశం చేస్తూ ఉన్నారు, కూర్చోపెట్టుకొని చెబుతూ ఉన్నారు. ఓ రాజా, ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయటం మంచిది. వృషోత్సర్జనము అంటే ఆబోతును అచ్చుబోసి పెండ్లి చేసి ఒక గోవుతో దాన్ని వదిలివేయడము అనేది వృషో వృషోత్సర్జనము అని అంటారు. ఇదే అదేవిధంగా దీంతో పాటే శివలింగాన్ని దానం చేయడము, సాలగ్రామాన్ని దానం చేయడము, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయడము, దీపదానం చేయడము, నదీ స్నానాలు చేయడము మొదలైనటువంటి పుణ్యకార్యాలు చేస్తే వెనుకటి జన్మలో చేసినటువంటి పాపాలు కూడా నశిస్తాయి. వారికి కోటి యాగము చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ప్రతి మనుషుడు కూడా వారి యొక్క పితృదేవతలు తమ వంశమునందు పుట్టినటువంటి వారు ఆబోతును అచ్చువేసి వదులుతారా ఎప్పుడా అనేసి వంటి దానికై ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైతే ధనవంతులై ఉండి శక్తి ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతును అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకాలను కూడా అనుభవించడమే కాకుండా వాని యొక్క పితృగణము బంధువులు కూడా నరకమున పడేటట్లుగా చేస్తాడు. కాబట్టి కార్తీక మాసమున ప్రతి సంవత్సరము శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతాలను ఆచరించి సాయం సమయంలో శివకేశవుల ఆలయాలయందు దీపారాధన చేసి రాత్రి అంతా కూడా జాగరణ చేసి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులు సంతర్పణ చేయవలెను. కార్తీక మాసములో కొన్ని విసర్జింపవలసి ఉన్నవి. ఏమేమి చేయరాదు ఈ మాసములో అనంటే పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి తినరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, శ్రాద్ధ భోజనము చేయరాదు, నీరుల్లిపాయ తినరాదు, తిలాదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండేటువంటి వండలు తిన వంటలు తినరాదు. అదేవిధంగా పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణాలు వస్తే గనక ఆ రోజుల యందు భోజనాలు చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భోజనం చేయరాదు. విధవ వండినది కానీ లేదా అశుచిగా ఉన్నవారు వండినది కానీ తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతాము వ్రతాలు చేసేటువంటి వారు ఆ రెండు రాత్రులు కూడా జాగరము ఉండవలేను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలేను. కార్తీక మాసములో తైలము రాసుకొని స్నానము చేయరాదు. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేయకూడదు. వేడి నీటితో స్నానము చేసిన యెడల కళ్ళుతో స్నానము చేసిన దానితో సమానము అని బ్రహ్మదేవుడే సాక్షాత్తుగా చెప్పి ఉన్నాడు.
కాబట్టి వేడి నీటితో స్నానము చేయరాదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి వేడి నీటితో స్నానము చేయవలసి వస్తే కుతూహలంతో ఎట్లాగైనా సరే వ్రతాన్ని విడవకూడదు అనేటువంటి తలంపు గలవారు అట్లా వేడి నీటితో స్నానం చేయవచ్చు. కానీ మిగిలిన వారు కనీసం గంగా, గోదావరి, సరస్వతి, యమున లేదా ఏదేని నదుల పేర్లను కనీసం స్మరించవలేను. తమకు దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ తటాకంలో కానీ స్నానము చేయవలేను. అట్లు చేయని యెడల మహాపాపి అయి జన్మజన్మములు కూడా నరకానబడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ, బావి దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ స్నానము చేయవచ్చును. స్నానము చేసేటువంటి సమయంలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అనేటువంటి శ్లోకము పఠించవలేను. కార్తీక మాస వ్రతము చేసేటువంటి వారు పగలు పురాణ పఠనము, పురాణ శ్రవణము, హరికథా కాలక్షేపములతో పాటు కాలం గడపవలేను. సాయంకాలము సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజా మందిరమునున్నటువంటి శివుని కల్పోక్తముగా పూజింపవలేను. ఈ యొక్క శివుణ్ణి కల్పోక్త ప్రకారంగా పూజించి శివ సన్నిధిలో దీపారాధన చేయవలేను. ఈ కార్తీక మాసము ఈ విధంగా చేసినటువంటి వారు వచ్చినటువంటి ఆ యొక్క బ్రాహ్మణులకు కూడా సమారాధన చేసి తాంబూలాది సత్కారములతో కూడా సంతృప్తి పరచవలేను. ఈ విధంగా చేసినటువంటి వారు అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. వెయ్యి వాజపేయ యాగాలు చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసము నెల రోజులు కూడా బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోటని కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతాన్ని ఆచరించని వారు వంద జన్మలు నానాయోనుల యందు కూడా జన్మించి తరువాత నక్కగాను, కుక్కగాను, పందిగాను, పిల్లిగాను, ఎలుకగాను మొదలైనటువంటి జన్మలను ఎత్తుతారు. ఈ యొక్క వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఆచరించిన యెడల పదిహేడు జన్మల వరకు కూడా పూర్వ జ్ఞానము కలిగి ఉంటారు. వ్రతమును చేసినను కూడా, పురాణము చదివినా కూడా, విన్నా కూడా అటువంటి వాళ్లకు సకలైశ్వర్యాలు కూడా కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని ఈ యొక్క స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వశిష్ఠ ప్రోక్త కార్తీక మాస చతుర్దశోధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం. హరి ఓం తత్సత్.